N T R శత జయంతి ఉత్సవాలకి rajinikanth చాలా పెద్ద మేజర్ ఇష్యూ, మేజర్ వార్త, మేజర్ అప్డేటు. దీని వెనక ఉన్న దాగిన రహస్యం ఏంటి? ఎన్టీఆర్కి సపోర్ట్గా ఉండాల్సిన rajinikanth ఆయన పొగిడినట్టు పొగుడుతూనే ఆ రోజు వైస్రాయ్ ఘటన సందర్భంగా వచ్చి మద్దతు తెలిపాడు rajinikanth. ఇదే rajinikanth ఆ సమయానికి chandrababu naidu సినిమాటోగ్రఫీ ప్రసార శాఖ మంత్రిగా ఉన్నాడు. ఈ రోజున rajinikanth ఆయన చంద్రబాబు పక్కనే కూర్చొని చంద్రబాబు సర్టిఫికేట్ ఇవ్వడం, ఆ రోజు ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడిచినప్పుడు ఉండాల్సిందెట్ట ఒక డాక్టర్ రాజశేఖరు, జీవిత వీళ్ళు ఉన్నట్టు ఉండాలి. డాక్టర్ రాజశేఖర్ అయితే ఎన్టీఆర్ అనేవాడు రెండో పెళ్లి చేసుకోవడము సమంజసమే, అసంబద్ధమేం కాదు, న్యాయమే. ఈ క్రమంలో ఎన్టీఆర్ని మేము మద్దతు ఇస్తున్నాము, ఎన్టీఆర్ వైపే మేము ఉంటున్నాము, ఎందుకంటే ఆయన బెల్ట్ కూడా పెట్టుకోలేని దుస్థితిలో ఉన్నాడు. ఆ క్రమంలో మేము ఆయన చూసి జాలిపడి ఆయన వైపు ఉన్నాము అన్నాడు. అంటే ఒక నటుడు అంటే సాటి నటుడు పట్ల చూపించాల్సిన ఒకనొక బాధ్యత అది. కానీ రాజశేఖర్ చేసినంత కూడా rajinikanth ఎందుకు చేయలేకపోయాడు? మళ్ళీ రాజశేఖర్తో సమానంగా ఆయన హీరో కదా, మరి రజనీకాంత్కి ఎంతో ఉదాత్తుడన్న పేరు ఉన్నప్పుడు ఎవరి వైపు ఉండాలి? ఈరోజు ఆ రోజు rajinikanth వెనకున్న ఈ బ్రిడ్జి, చంద్రబాబుకి రజనీకాంత్కి బ్రిడ్జి చేసింది ఎవరు అంటే ఒక ప్రముఖ ఫైనాన్షియరు, నిర్మాత ఉన్నట్టుగా కథనాలు కొన్ని బయటకు వస్తున్నాయి. మరి ఇప్పుడు ఇదే rajinikanth అనగానే మనకి ఏపీ సినిమాలో టక్కును గుర్తుకొచ్చే పేరు మోహన్ బాబు. మోహన్ బాబుని ఎందుకు పిలవలేదు? మోహన్ బాబు రామారావుకి అపర భక్తుడు కదా. మోహన్ బాబు అనేవాడిని ఎందుకు సైడ్ చేశారు, ఎందుకు వెనకబెట్టారు? రాజకీయాలకి లేకపోతే లోపల ఒప్పందాలకి దీనికి ఎలాంటి సంబంధం లేదు అని అన్నప్పుడు మరి మోహన్ బాబు ఆ రోజున శతజయంతి ఉత్సవాలు ఉండాలి కదా. ఇప్పుడు ఆయన సినిమా బేస్డ్ వ్యక్తి, rajinikanth సినిమా బేస్డ్ వ్యక్తి, ఆ తర్వాత బాలకృష్ణ సినిమా బేస్డ్ వ్యక్తి, మరి మోహన్ బాబు సినిమా బేస్డ్ వ్యక్తి. వీళ్ళ నలుగురు ఒక లైన్లో ఉన్నప్పుడు ఎవరికి అనుమానం రాకపోవచ్చు. ఆ రోజు rajinikanth ఎప్పుడైతే అక్కడ మద్దతు ఇచ్చాడు వైస్రాయ్ ఘటన తర్వాత, ఈరోజు మళ్ళీ వచ్చి నిలబడ్డాడు. దీని వెనక ఉన్న మతలబేంటి, ఏంటి దీని లింక్ ఏంటి? చంద్రబాబుకి రజనీకాంత్కి ఉన్న అక్రమ సంబంధాలు ఏంటి? వీళ్ళిద్దరూ కలిసి ఏదన్నా సినిమా చేశాడా, లేకపోతే ఆయన మంత్రి ఈయన అక్కడ ఏమన్నా చక్రం తిప్పాడా?
లేకపోతే వీళ్ళిద్దరూ కలిసి ఏదన్నా ఇంకేదన్నా పంచుకున్నారా? దాన్ని అది ధనమా మానమా ఏం పంచుకున్నారు? వీళ్ళిద్దరికి ఉన్న సంబంధాలు ఏంటి? అసలు బేసిక్గా ఇక్కడ బాగా ఎదురుకొడుతున్న సమస్య ఏంటంటే rajinikanth మెంటాలిటీకి చంద్రబాబు మెంటాలిటీకి చాలా దూరం ఉంటుంది. అది ఎంత దూరం ఉంటుందంటే దాదాపు హైదరాబాద్కి చెన్నైకి ఎంత దూరం ఉందో అంత దూరం ఉంటుంది. rajinikanth మైండ్ సెట్ వేరే రకంగా ఉంటుంది. ఆయన గుప్తదానాలు చేస్తాడని, లేకపోతే ఆయన ఇంకోటి ఇంకోటి అని చెప్పేసి చాలా చెప్పుకుంటారు. అలాంటి ఒక వ్యక్తికి చంద్రబాబు లాంటి రాజకీయ కుట్రదారుకి ఉన్న లింక్ ఏంటి? చంద్రబాబు రజనీకాంత్కి మైండ్ సెట్లు ఎలా కుదిరినాయి? rajinikanth అనేవాడు రాజకీయంగాను రావాలనుకుని మధ్యలో ఆగిపోయేంత సున్నిత మనస్కుడైనప్పుడు చంద్రబాబు లాంటి వెన్నుపోటు పొడిచైనా సరే కుర్చీ ఎక్కేంత సమర్థత గల ఒక వ్యక్తితో లింక్ ఎలా కుదిరింది? పైపెచ్చు ఆ రోజున నువ్వు ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడవడము కరెక్టేనని, ఈ రోజున నీకు నేను మద్దతు తెలుపుతున్నాను అన్న ధోరణిలో వచ్చి ఆ పక్క సీట్లో వచ్చి కూర్చోవడము, దీని వెనక ఏమి రాజకీయ సినీ కుట్రలు ఉన్నాయి? rajinikanth ఇప్పుడున్న కండిషన్ బట్టి చూస్తే rajinikanth అనే కూతురు జీవితం ప్రాబ్లంగా ఉంది. rajinikanth ఆర్థిక పరిస్థితి కూడా కొన్ని సినిమాల ద్వారా తీవ్ర నష్టాలు పాలయ్యాడు. ఆయన ఈ మధ్య కాలంలో తీసిన ప్రతి సినిమా అట్టర్ ఫ్లాపు. ఆయనకి ఇట్టులేమితో తీవ్రంగా బాధపడుతున్నాడు. ఈ క్రమంలో rajinikanth chandrababu వెన్నంటే ఉండడానికి వెనక కారణం ఏంది? మధ్యలో బాలకృష్ణ కలిపిన లింక్ ఏంటి? చిరంజీవి అన్న రజనీకాంత్తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకున్నాడేమో కానీ బాలకృష్ణ ఇంతవరకు స్క్రీన్ రజనీకాంత్తో ఎలాంటి సినిమా నటించలేదు. ఈ క్రమంలో రజనీకాంత్ని బాలకృష్ణ తన బావమరిది దగ్గర తీసి ఎలా తీసుకొచ్చాడు? దీని వెనుకున్న సినీ రాజకీయ కుట్రలు, రహస్యాలు, నేపథ్యాలు ఏంటి అనేది ఇప్పుడు చాలా పెద్ద ప్రశ్నగా మారింది. దీని మీద ఇంకేదన్నా అప్డేట్ ఉంటుందేమో చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.